అందరికీ నమస్కారం. SWAMIJI MAHARAJ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేటి అంశం కర్మయోగ రహస్యం. సో మీరు చూసుకుంటే స్వామి వివేకానందుల వారు బ్రతికున్నప్పుడు ఆయన 4 యోగాలను ప్రతిపాదించడం జరిగింది. అందులో మొదటిది కర్మయోగం. సో కర్మయోగం అంటే ఏంటి? సో ముందుగా కర్మ అంటే ఏంటి? సో మనం అందరం కూడా అంటాం, ఎవరి కర్మనాలు పోతారా బాబు అంటాం, లేకపోతే నా కర్మరా బాబు అంటాం. అసలు కర్మ అంటే ఏంటి? What is karma? So కర్మకి సంస్కృతంలో అర్థం ఏంటంటే karma is nothing but work. కర్మ అంటే అర్థం పని అనే అర్థం. సో పని అంటే ఏ పని చేసి మనం భగవత్ సాక్షాత్కారాన్ని పొందాలి అంటే ఎటువంటి కర్మల్ని చేసి మనం భగవత్ సాక్షాత్కారాన్ని పొందాలి. So that is nothing but karma. So karmayoga. So మీరు చూసుకుంటే కర్మయోగం అనేది వేదకాలంలో ఎలా ఉండేదంటే తపస్సు ఆచరించేవారు. సో తపస్సు ఆచరించడమే అప్పుడు కర్మయోగం. అంటే చెట్లకి తలకిందులుగా ఎలాడి జపం చేయడం, అలా తపస్సు చేయడం, ఆ విధంగా అది కర్మయోగమే. లేకపోతే హిమాలయాలకు వెళ్ళి అక్కడ కూర్చుని తపస్సు చేయడం అది కర్మయోగమే. సో కొన్ని వందల సంవత్సరాలు అలా తపస్సు చేసేవారు. అప్పుడు మనిషి ఆయుర్దాయం కూడా చాలా ఎక్కువ ఉండేది. సో ఆ వేదకాలంలో అయితే ఆ విధంగా కర్మయోగం చేయడానికి శరీరం సహకరించేది, వాళ్ళ ఆయుర్దాయం కూడా ఎక్కువగా ఉండడం వల్ల ఆ రోజుల్లో వేదకాలంలో కర్మయోగం అనేది విస్తృతంగా చేసేవారు. మరి ఈ రోజు చూసుకుంటే మనిషి ఆయుర్దాయం అనేది తగ్గిపోయింది. కేవలం 60-70 సంవత్సరాలు మనిషి బ్రతికితే గొప్పే అన్నట్టుగా ఉంది. సో మరి నేటి తరానికి, మరి ఈ కలియుగానికి కర్మయోగం ఏంటి అని చూసుకుంటే స్వామి వివేకానందుల వారు ఇలా చెప్పారు. సో do good కర్మ అంటే మంచి కర్మలు చేయండి, మంచి కర్మలు చేసి సో భగవత్ సాక్షాత్కారాన్ని పొందండి. సో ఇంతకీ మంచి కర్మలు అంటే ఏంటి? సో మంచి కర్మలు in the sense good works అంటే మంచి కర్మలు, గుడ్ వర్క్స్ అంటే మంచి పనులు. అంటే మంచి పని అంటే ఏంటి? It's nothing but సేవ, సర్వీస్. సో సర్వీసే ఇక్కడ సేవ చేయడమే ఈ కలియుగ కర్మయోగ ధర్మం. సో కలియుగంలో సేవ చేసి భగవంతుడిని పొందాలి. సో మరి స్వామి వివేకానందుల వారు మానవ సేవే మాధవ సేవ అని చెప్పారు. మరి దైవం మానుష రూపేణ అని చెప్పారు. సో ఇది మీరు చూసుకుంటే ఉపనిషత్తులోని అలానే భగవద్గీతలో కూడా ఉంది. ఆ ఉపనిషత్తు భగవద్గీత సారాన్నే స్వామి వివేకానందుల వారు ఒక మాటలో మానవ సేవే మాధవ సేవ అని చెప్పి మరి ఒక కర్మయోగ సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం జరిగింది. అలానే ఈ ఆధునిక కాలానికి ఈ కర్మయోగ సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం జరిగింది. సో ఎవరైతే మంచి కర్మలు చేస్తారో, అంటే ఎవరైతే సేవలు చేస్తారో వారు సో భగవత్ సాక్షాత్కారాన్ని పొందుతారు. మరి సేవ అనేది ఎలా చేయాలి? మరి మీరు చూసుకుంటే సేవ చేయాలంటే మరి ఎంతో డబ్బు అవసరం అండి, మరి అంత డబ్బు మా దగ్గర ఎక్కడుంది అని చెప్పి మీరు అడగొచ్చు. అయితే 1,00,000 రూపాయలు సంపాదించేవాడికి ఒక 5,000 రూపాయలు 10,000 రూపాయలు ఖర్చు చేయడం పెద్ద ఇబ్బంది ఏమీ కాదు. కాకపోతే నెలకి 10-15 వేలు 20,000 సంపాదించేవాడికి డబ్బు 10-15 వేల రూపాయలు సంపాదించేవాడికి ఏమంటాం, సేవ చేయాలి అంటే వాళ్ళకి మరి ఇది కొంచెం కష్టమైన పనే. మరి అలాంటి వాళ్ళు ఏం చేయాలి? సో మరి మా దగ్గర డబ్బు లేదండి, మరి మేము సేవ చేయాలనుకుంటున్నాం, మరి మేము ఎలా చేయాలంటే, సో మీ దగ్గర శారీరక శ్రమ అనేది ఉంది. సో మీ శారీరక శ్రమ అనేది ఉపయోగించి ఎవరైతే సేవలు చేస్తున్నారో, ఎవరైతే సేవా కార్యక్రమాలు చేస్తున్నారో అందులో వెళ్ళి, అక్కడికి వెళ్ళి ఆ సేవా కార్యక్రమాల్లో మీరు పాలు పంచుకుని, సో మీ వంతు కృషి మీరు చేస్తే అది కూడా కర్మయోగమే అవుతుంది. సో అవి కూడా కర్మలే. సో అలాంటి కర్మలను మీరు ఆచరించి సో భగవత్ సాక్షాత్కారాన్ని పొందొచ్చు. ఇది నేటి అంశం. Thank you. Jaya Ramakrishna.